హాయ్ అందరికి.
వచ్చిందండి వయ్యారి.
మానసిక ఒత్తిడికి జనాల్ని లోబరుస్తున్న వ్యక్తి మనతో పాటు ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, All India Andagadu.
అన్నా నేనన్నా నెత్తి మీద బొచ్చులో ఉన్నా, అదేనన్నా మీ అందరికి తల్ల తెప్పించాడు, నా పుచ్చుకు పుచ్చుకో.
మన ఇండస్ట్రీకి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తర్వాత యూట్యూబ్ కి మీరే అంటారా?
ఆయన స్టైల్ చాలా మంది కాపీ కొట్టారు ఇప్పటి వరకు, కానీ మన స్టైల్ కాపీ కొట్టడానికి కూడా కుదరదు.
సో బిగ్ బాస్ కి వెళ్ళాక లవ్ ట్రాక్ ఏమంటే ఇస్తారా?
రష్మి గారికి I love you propose చేశాను. మా ఆవిడ ఏమి పెద్దగా కోపడలేదు, ఎందుకంటే అది కంటెంట్ పరంగా.
అంటే అది ఆవిడ మీద ధైర్యం, ఆవిడ ఒప్పుకోరు. నాకు ఆ జుట్టు చూస్తే నవ్వు అనిపిస్తుందా? మీలో ఏదో ఉంది ఎవరికి లేదని.
చెప్పవా? ఏదో ఉందనే కాదు కదా.
మీరు నిద్రపోయేటప్పుడు ఎట్లానే
నిద్రపోయినప్పుడు కూడా నిద్రలో లెగిసే ఉంటది అది జుట్టు.
జుట్టే నేను.
మీరు ఇక తప్పుగా అనుకో.
తప్పు కదా.
పెళ్ళైందా మీకు?
అయింది.
లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
లేదండి, లవ్ మ్యారేజ్ ఏం కాదు, అరేంజ్ మ్యారేజ్.
అంటే మీ ఆవిడ గారి చేతుల్లో దెబ్బలు తిని తిని జుట్టు పట్టుకొని ఆవిడ కొట్టడం వల్లే మీ జుట్టు ఇట్లా అయింది అని అంటున్నారు, నిజమా అబద్ధం? మైండ్ గేమ్ ఆడతారా, జుట్టుతోనే గేమ్ ఆడతారా?
నేను మైండ్ గేమ్ ఆడతానండి, ఎందుకంటే జుట్టు ఆడటానికి జుట్టు లేదు కదా నాకు. నాకు పైన జుట్టు లేకపోవచ్చు, మైండ్లో మాత్రం చాలా ఉంది లోపల.
చాలా ఉన్నాయి ఇంకా.
హాయ్ అందరికి.
వచ్చిందండి వయ్యారి.
ఈ రోజు మనతో పాటు నా గెస్ట్ ఎవరంటే యూట్యూబ్ని ఇన్స్టాగ్రామ్ని భ్రష్టు పట్టించి తన సగం సగం మాటలతో సగం సగం జుట్టుతో అందరినీ ఇబ్బంది పెడుతూ మానసిక ఒత్తిడికి జనాల్ని లోబరుస్తున్న వ్యక్తి మనతో పాటు ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, All India Andagadu.
అన్నా నేనన్నా నెత్తి మీద బొచ్చులో ఉన్నా, అదేనన్నా మీ అందరికి తల్ల తెప్పించావునన్నా, నా పుచ్చుకు పుచ్చుకో.
కాదు, నేను వాడచ్చు కదా జుట్టుకి మరి.
చావు దెబ్బ కొట్టాడ్రా.
చావు దెబ్బే.
ఆదివాసీ హెయిర్ ఆయిల్ ఇన్ని ఉన్నాయి కదా మనకి,
అవన్నీ వాడినాకే ఇది మిగిలింది నాకు.
అవన్నీ వాడకి ఇది మిగిలిందా? సో మీరు నిద్రపోయేటప్పుడు ఎట్లానే
నిద్రపోయినప్పుడు కూడా నిద్రలో లెగిసే ఉంటది అది జుట్టు.
జుట్టే నేను.
మీరు ఇక తప్పుగా అనుకోమాకండి.
కాదు.
తప్పు కదా.
అంటే మీకు చిన్నప్పుడు కరెంట్ షాక్ కొట్టడం ఎట్లాంటివి ఏం జరిగాయా?
అలాంటిది ఏం లేదండి, కానీ కరెంట్ షాక్ అయితే ఏం లేదులే, కొడితే కొడితే మీకు కొట్టినట్టున్నారు కొద్దిగా అన్నారు.
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను?
సో ఇలాంటి చెప్తాను కదా, మనుషుల్ని మానసిక ఒత్తిడికి లోబరిచే జనాలకి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. సో మీకు ఏంటి షుగరా లేకపోతే ఏంటి?
అంటే తొందర తొందర మాట్లాడుతూ ఉంటారు కదా, ఏమైనా ఉందా అని.
ఇప్పటి వరకు అయితే ఏమి లేదు. ఇప్పుడే చిన్నగా మొదలైంది. అది షుగరా బీపీ అర్థం కావట్లే, ఏమడుగుతారని.
సరే, ఇన్స్టాలో యూట్యూబ్లో కంటెంట్స్ అంటే ఎమోషనల్ కామెడీ అన్నీ ఉన్నాయి.
ఆ!
మీరు అందులో కామెడీగా వెళ్దాం అనుకున్నారు. అసలు పరిగెడుతూ రీల్స్ చేయడం ఏంది, ఆ గుండు మీద రాసుకోవడం ఏంది, అసలు ఏంటి మీ జీవితం ఏంటి?
అంటే ఏదో ఒకటి వెరైటీ ఉండాలి కాబట్టి ఒక డిఫరెంట్ స్టైల్ ఒకటి తీసుకున్నా. అది రన్నింగ్ రన్నింగ్ చేస్తూ వీడియోలు చేస్తామన్నా. ఇంకిక్కడ రాసుకోవడం అంటే ఎక్కడున్నంత ప్లేస్ నాకు ఇంకెక్కడా లేదు. అందుకే ఇక్కడ రాసుకున్నా.
అంటే ఇప్పుడు మన ఇండస్ట్రీకి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తర్వాత యూట్యూబ్కి మీరే అంటారా స్టైలింగ్కి?
ఐకాన్ స్టార్ అంటే ఆయన స్టైల్ ఆయనదే, మన స్టైల్ మనదే.
మీరు?
ఎందుకంటే ఆయన స్టైల్ చాలామంది కాపీ కొట్టారు ఇప్పటివరకు. కానీ మన స్టైలు కాపీ కొట్టడానికి కూడా కుదరదు.
కుదరదు. సో కటింగ్ అసలు కటింగ్ చేయించుకుంటారు అసలు?
చేపించుకుంటానండి. లేకపోతే మొత్తం జడలు మొత్తం కాళ్ళ కింద పడేయగా.
కాదు, కటింగ్ చేయించుకోవడానికి అసలు ఏముందని?
అన్నారేంటి? ఉన్నాయి. ఉన్నాయి మనకెంత.
నార్మల్గా హెయిర్ కట్, బాయ్స్కి హెయిర్ కట్ చేయాలంటే ఎంత తీసుకుంటారు?
ఒక 100 రూపీస్ తీసుకుంటారు.
మీకు సగం 50 తీసుకుంటారా?
నాకు 100 తీసుకుంటారండి.
ఎందుకండి ఇక్కడ అంతా లేదు కదా సగం.
లేకపోయినా గానీ ఉన్న నాలుగింటికలు ఖర్చు చేయటానికి వాళ్ళకి ఎక్కువ టైం పట్టుద్ది.
ఎక్కువ టైం పట్టింది.
ఆ!
సో ఎవరికి తెలియని నిజం ఏంటంటే కొన్ని సంవత్సరాల క్రితం ఆయనకి జుట్టు ఇక్కడ దాకా ఉండేది. సో అబ్బాయిలకి గర్ల్ ఫ్రెండ్ పోయినా బాధ ఉండదు, కానీ జుట్టు పోతే చాలా బాధేస్తుంది. సో మీరు అంత జుట్టు కళ్ళ దాకా పడే జుట్టు పోగొట్టుకున్నప్పుడు ఎట్లా అనిపించింది?
చాలా బాధే అనిపించింది. ఎందుకంటే అంతకుముందు నిజంగానే హెయిర్ బాగా ఎక్కువుండేది. అయితే హెయిర్ కళ్ళ కిందకి పడుకోకుండా క్లిప్‌లు వాడేవాడిని ఎట్టెట్టనగాను. మన సుడిగాలి సుధీర్ అన్నలాగా. తర్వాతైతే దేవుడు అసలు ఆ ఇబ్బంది కూడా లేకోకుండా ఆయనే కళ్ళ ముందుకు పట్టం ఎందుకని ఆయనే సగం లేపేసాడు.
<chuckles>
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
అసలు కళ్ళలో పడకుండానే తీసేశారు.
అవును.
సో పెళ్ళైందా మీకు?
అయింది.
ఎందుకు అడుగు తింటానికి?
అంటే ఇలా ఇలా చూసుకొని ఎందుకు చెప్తున్నారు అంటే మీకు ఏమైనా
సడెన్‌గా పెళ్లి గురించి అడిగారు కదా! అందుకనే.
లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
లేదండి. లవ్ మ్యారేజ్ ఏం కాదు. అరేంజ్ మ్యారేజే.
అంటే మీ ఆవిడ గారి చేతుల్లో దెబ్బలు తిని తిని జుట్టు పట్టుకొని ఆవిడ కొట్టడం వల్లే మీ జుట్టు ఇట్లా అయింది అని అంటున్నారు, నిజమా అబద్ధమా? <giggles>
లేదండి. మా ఆవిడ అంత సాహసం చేయదు. అవసరమైతే చీపురు కట్ట తీసుకుంటదేమో గానీ జుట్టు జోలికి రాదు. ఎందుకంటే ఆ నాలుగింటికలు కూడా ఊడిపోయినాయనుకోండి, చూడటానికి బాగోదని ఆ జుట్టయితే పట్టుకోదు.
సో మీరు కృష్ణమ్మ మూవీలో చేశారు, చాలా మూవీస్లో చేశారు. అసలు ఎంటర్టైన్మెంట్ నుంచి మూవీస్కి వచ్చారా, మూవీస్ నుంచి ఎంటర్టైన్మెంట్కి వచ్చారా మీరు?
ముందు మూవీసేనండి. ముందు మూవీస్ తర్వాతే నేను ఒక 4 మూవీస్ చేసిన తర్వాతే నాకు మిగతా షో‌లకి అవకాశం వచ్చినాయి. ముందు సినిమాలే.
ముందు సినిమాలే. ఫస్ట్ చేసిన సినిమా ఏంటి మీరు?
ఫస్ట్ చేసిన సినిమా అయితే ఇంకా రిలీజ్ అవ్వలేదు. సెకండ్ చేసిన సినిమా అయితే 'కృష్ణమ్మ' అనే ఒక సినిమా సత్యదేవ్ గారికి ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను. అదైతే రిలీజ్ అయిపోయింది. అట్లా.
నాకు ఆ జుట్టు చూస్తే నవ్వొస్తుంది.
కాదు, మీ జుట్టు ఏదో వాడడం వల్ల పోయిందన్నారు, నిజమేనా అది?
వాడుతుంటానండి.
ఏం వాడారు?
రెండు చేతులు వాడుతుంటా అలా పైకి లేగడం కోసం.
ఓహో. సో నేను కెమెరా ముందు చెప్తే బాగా ఆఫ్ స్క్రీన్ చెప్తా. సో వీడియోస్ ఓకే, పరిగెత్తుకుంటూ చేస్తారు, కూర్చొని చేస్తారు, ఏదో సమాధి పెట్లు కొట్టి చేస్తారు. బిగ్ బాస్ 8 నుంచి మమ్మల్ని ఒక వేదన చేస్తున్నారు, ఎందుకు వేధిస్తున్నారు మా అందరినీ? మీకేనా కక్ష ఉందా తెలుగు వాళ్ళ మీద?
చెప్పవా?
ఒకటి బిగ్ బాస్ మీద కక్ష అంటే ఏం కాదులే కానీ, బిగ్ బాస్లోకి వెళ్ళాలంటే స్పెషల్ టాలెంట్ ఏదైనా ఉండాలి, ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఒక స్పెషల్గా ఏదైనా కనిపించాలి ఆ పర్సన్లో. నేనేంటంటే సహజంగా అందరూ బిగ్ బాస్కి వెళ్ళాలని రకరకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అన్నా నేనన్నా అని ఏడ్చేవాళ్ళు కొంతమంది, ఊడ్చేవాళ్ళు కొంతమంది, మట్టి తినేవాళ్ళు, గుట్ట తినేవాళ్ళు, కారం తినేవాళ్ళు, అన్నీ రకరకాలుగా చేస్తున్నారు.
మట్టి తినేవాళ్ళు కొంతమంది. అదే టాలెంట్ అంటారు.
అది టాలెంటే నేను అనుకోవట్లేదు. మట్టి తినాలంటే ఎక్కడ పడితే అక్కడే దొరికిద్ది, అది టాలెంట్ అయితే కాదు. అది నేనైతే వాళ్ళని తప్పు పట్టట్లేదు. నేనేమనుకున్నానంటే ఒక సోషల్ మీడియాలో, యూట్యూబ్ ఛానల్లోను, ఇన్స్టాగ్రామ్లోను ఇంత ఎంటర్టైన్మెంట్ చేస్తున్నామంటే ఆ యొక్క పెద్ద ప్లాట్ఫామ్ అక్కడికి వెళితే ఇంకా ఎక్కువ మందికి కనిపించేలాగా ఎంటర్టైన్మెంట్ చేయొచ్చు కదా అనేది ఒక దారి ఎంచుకున్నాను. అది నార్మల్గా వెళ్తే పెద్ద పట్టించుకోరు. అందుకనే ఒక
కొంచెం హడావుడి చేస్తారంటారా?
నాకేదైతే మైనస్ ఉందో దాన్ని ఒక ప్లస్గా మార్చుకొని, ఇలాంటి వాళ్ళు సిగ్గుపడకుండా జుట్టు ఊడిపోయినంత సిగ్గుపడి విగ్గు పెట్టుకొని ఏదో ఉన్న నాలుగింటికి కవర్ చేసుకొని అలా తిరిగే ఈ రోజుల్లో అసలు అలా కాకుండా నాకు నేనుగా ఎలా అయితే ఉన్నానో అలాగే చేస్తే ఎలా ఉంటుందని ఆలోచించాను. బట్ స్పెషల్గా బిగ్ బాస్ నేమ్ని రాసుకొని రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నా.
ఇప్పుడు బిగ్ బాస్ 9, 10 అన్ని 100 నెంబర్లు పట్టేదంత స్థలం ఉందంటారు మీకు?
ఏముందంటే పట్టకపోతే మిగతా దగ్గర ఊడిపోద్దిగా, మిగతా నెంబర్లు పైకి ఎక్కిస్తా,
పైకి ఎక్కిస్తారు. అంటే ఇప్పుడు ఎంటర్టైన్ చేస్తున్నారు, మీ బిగ్ బాస్కి వెళ్ళాలనేది మీ కోరిక ఎంటర్టైన్ చేస్తూ. సో బిగ్ బాస్కి వెళ్ళాక లవ్ ట్రాక్ ఏమంటే ఇస్తారా?
అక్కడ కంటెంట్ డిమాండ్ చేస్తే వేస్తామండి, అది ప్రాబ్లం. ఇది ఏదైనా కంటెంట్ కోసమే కదా. ఇప్పుడు రీసెంట్గా
మీ ఇంటికి వెళ్తారు మళ్ళీ, మీ ఆవిడ గారు చూస్తారు, ఆలోచించుకొని చెప్పండి.
మా ఆవిడ గారు నేను ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు చీపురు పట్టుకుంటారు కానీ తప్పు అయితే కాదు కదా. రీసెంట్గా రష్మి గారికి I love you propose చేశాను ఓ స్కిట్లో. ఆవిడ చూసి మా ఆవిడ ఏమి పెద్దగా కోప్పడలేదు, ఎందుకంటే అది కంటెంట్ పరంగా.
అంటే అది ఆవిడ మీద ధైర్యం, ఆవిడ ఒప్పుకోరని.
అలా అని కాదులేండి, తర్వాత ఫ్యాన్స్ నుంచి చాలా వచ్చినాయి కాల్స్.
ఓకే, మీకు ఏమని వచ్చినాయి?
ఏ బయట ఎక్కడైనా కనబడితే అడ్రస్ పెట్టని వచ్చినాయి.
ఎవడ్రా నువ్వు? నాకు అడ్రస్ పెట్టావు, నీకుంది.
ఈకుంది నా కొడక.
అడ్రస్ పెట్టు,
అడ్రస్ పెట్టి ఎక్కడున్నా పెట్టాను వచ్చారు.
రష్మి గారిని ప్రపోజ్ చేసినందుకు.
చేసినందుకు.
మరి ఆ పచ్చని జంట సుధీర్ గారు రష్మి గారు అని గొప్ప గొప్ప లవ్ ట్రాక్ని మీ ట్రాక్ తో కొట్టేద్దాం అనుకున్నారా?
ఏమో, నేను చేసిన తర్వాత ఆయన వాళ్ళిద్దరు దూరం అయిపోయినట్టున్నారు.
మీ వల్లే జరిగింది అంటారు అంతా.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.